అందరికీ ఆహ్వానం. నవజీవన మార్గ మినిస్ట్రీస్ వారు నిర్వహించు యవనస్తుల కూడిక, మెగా యూత్ రిట్రీట్. తేదీ అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు, అనగా గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఆండ్రూస్ గారు, క్రైస్ట్ టెంపుల్, తిరుపతి. శక్తివంతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే దైవవర్తమానములు, సుమధుర సంగీతం వినిపించబడును. స్థలం సెయింట్ మార్క్ లూథరన్ చర్చ్, మార్కుపేట, ఎడ్ల బజార్, పాలకొల్లు. ప్రేమతో ఆహ్వానించువారు కంకిపాటి మోషే గారు, పాలకొల్లు రూరల్, ఏలవానికరు. వివరాలకు సంప్రదించండి Tenneti Rajakumar. Phone number nine one seven seven nine five three five two five.